అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ బీరకాయ పప్పు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, రోటీలోకి, నాన్లోకి అన్నిట్లో కూడా అదిరిపోతుంది. ఇంటిలో పాది చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఒక్క అన్నం మెతుకు కూడా వదలకుండా తింటారు, అంత బాగుంటుందండి ఇది. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు బీరకాయ తీసుకున్నాను. తీసుకొని పైన ఉన్న పొట్టుని పీల్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని సైడ్ని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయి ఈ విధంగా పైన పొట్టు తీసేసి బాగా చితగ్గొట్టి ఇందులో వేయాలి. అలాగే 1 నుంచి రెండు కానీ 3 కానీ ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను కదా, దాన్ని చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇందులో కాసింత పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకొని పోపుని మాడిపోకుండా చక్కగా దోరగా వేగనివ్వాలి. ఇది అలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఇందులో వేసుకున్నాను. వేసుకొని కూర అంతా కూడా బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్క అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు కళాయి పైన మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు అది కుక్ అయ్యేలోపు కుక్కర్లో 1 కప్ కందిపప్పు తీసుకున్నాను. తీసుకున్నాక వాటర్తో బాగా దాన్ని వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న వాటర్ని బయట పడేసి ఇప్పుడు ఇందులోకి పప్పు ములిగేదాకా నీటిని అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు పెద్ద సైజు టొమాటోని చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి, కాస్త ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని కుక్కర్ పైన మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. 3 నుంచి 4 విజిల్స్ అయ్యేదాకా కొట్టించుకోవాలి. ఈ లోపు చూసారు కదా, బీరకాయ కూడా చక్కగా మగ్గిపోయింది. మరి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈలోపు కుక్కర్ కూడా విజిల్స్ అయిపోయింది కదా, కుక్కర్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కింద దించుకోవాలి. బీరకాయ అయితే చక్కగా కుక్ అయిపోయింది, పప్పు కూడా ఉడికిపోయింది. చూసారు కదా పప్పుని.
ఇప్పుడు ఇందులోని కొంచెము చింతపండు గుజ్జు వేసుకున్నాను. వేసుకొని పప్పు అంతా కూడా ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరొక విజిల్ పాటు దాన్ని స్టవ్ పైన ఉంచుకోవాలి. ఒక విజిల్ అయిన తర్వాత కుక్కర్ని దించుకొని చల్లారిన తర్వాత ఇప్పుడైతే పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బీరకాయల్లోకి 1 టీ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకుని మొత్తాన్ని ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించుకొని ఉంచుకున్న పప్పునైతే ఇందులో వేసుకోవాలి. వేసుకొని బీరకాయ పప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. ముందు బీరకాయలో కూడా కాస్త సాల్ట్ యాడ్ చేసాం కదా, చాలేదనిపించి మరి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ని బాగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు పప్పుని సిమ్ చేసి ఉంచాలి. ఇప్పుడు పప్పు పోపు వేసుకోవాలి. పోపు కోసము ఒక చిన్న సైజు బాండి పెట్టుకున్నాను. నూనె వేసుకొని నూనె బాగా మరిగిన తర్వాత ఇంగువ, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, గుప్పెడు కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా పోపు అంతా కూడా చక్కగా వేగిపోవాలి. పప్పు టేస్ట్ అంతా కూడా పోపు మీద ఆధారపడి ఉంటుంది. వెల్లుల్లి అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు పోపుని వేయించుకోవాలి. వేయించిన తర్వాత పోపుని పప్పులో అయితే వేసాను. వేసి పప్పు అంతా పోపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా కానీ బీరకాయ పప్పు చేస్తే ఇంటిల్ల పాది ఇష్టంగా తింటారు. రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.